అమెరికాలో రీసెంట్గా ఎన్ని భయంకరమైన హత్యలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఆ దేశంలో గన్ కల్చర్, ఆ దేశంలో సోకాల్డ్ లిబరాండ్ల యొక్క ఉన్మాదం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు కాస్త సునిశిత విశ్లేషణ చేస్తే. ఈవెన్ ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఇటువంటి అటాక్స్కి సంబంధించిన బాధితుడే. జస్ట్ మిస్ అయిన లాస్ట్ టైం. బేసిక్గా ఆ మిస్ అవ్వడం మూలాన వచ్చినటువంటి సానుభూతి కేంద్రంగానే ఆయన గెలుపొందాడు అనేది మరో వాదన. అది పక్కన పెడితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. రీసెంట్గా తనకి సన్నిహిత సహాయకుడైనటువంటి ప్రముఖ కన్జర్వేటివ్ నేత చార్లీ కిర్క్ హత్యకు గురయ్యాడు. ఆ హత్యకు గురైన కొద్ది రోజులకే ఈ వామపక్ష భావజాలం కలిగి ఉన్నటువంటి యాంటిఫా అనే గ్రూపుని ప్రధాన ఉగ్రవాద సంస్థగా అధికారికంగా ప్రకటించారు. మళ్ళీ చెప్తున్నా చూడండి, వామపక్ష భావజాలం కలిగిన యాంటిఫా గ్రూపు. వీళ్ళందరూ ఏమంటారండి, ఈ వామపక్షము అనే వాళ్ళందరూ కూడా మానవత్వంతో మాట్లాడతారు, మొసలి కన్నీరు కారుస్తారు ఇంటర్వ్యూల్లో. కానీ వీళ్ళ మనసు నిండా విషమే, హింసనే. వీళ్లకు కొంత వర్గము, కొంత సమాజము నచ్చదు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎరాడికేట్ చేయాలి, at what cost, at any cost. అలాగే అమెరికాలో అది జరుగుతూ ఉంది. ఆ రుచి చూసినటువంటి ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు అనుకోవచ్చు. కాకపోతే ట్రంప్ కాబట్టి వెనక్కి తీసుకున్న ఆశ్చర్యం లేదు. అయినప్పటికీ కూడా వార్తను వార్తలా చూద్దాం. దేశంలో పెరుగుతున్నటువంటి రాజకీయ హింసకు వామపక్ష శక్తులే కారణమంటూ కొంతకాలంగా ఆరోపిస్తూ వస్తున్న ట్రంప్ ఈ నిర్ణయంతో తీవ్ర చర్చకు దారితీశారు. గురువారం తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో ట్రంప్ ఈ విషయాన్ని వెల్లడించారు. యాంటిఫా అనేది ఒక ప్రమాదకరమైన విపరీత వామపక్ష బృందం. దానిని ఉగ్రవాద సంస్థగా ప్రకటిస్తూ ఉన్నాను. ఈ సంస్థకు నిధులు సమకూరుస్తున్నటువంటి వారిపై ఉన్నత స్థాయి చట్టపరమైన విచారణ జరపాలని కూడా గట్టిగా సిఫారసు చేస్తున్నాను అని ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. ఈ నెల 10న ఉటా వ్యాలీ యూనివర్సిటీలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రసంగిస్తూ ఉండగా చార్లీ కిర్క్ మెడపై కాల్పులు జరిగాయి. హాస్పిటల్కి తరలించినప్పటికీ చికిత్స పొందుతూ ఆయన మరణించారు. కిర్క్ టర్నింగ్ పాయింట్ USA అనే ప్రముఖ కన్జర్వేటివ్ విద్యార్థి సంస్థ వ్యవస్థాపకుడు. 2024 ఎన్నికల్లో యువ ఓటర్లను సమీకరించడంలో ఈ సంస్థ ట్రంప్ ప్రచారానికి కీలక పాత్ర పోషించింది. కిర్క్ హత్య కేసులో టైలర్ రాబిన్సన్ను ప్రధాన నిందితుడిగా చేర్చినటువంటి ఉటా ప్రాసిక్యూటర్లు అతడిపై హత్యా నేరంతో పాటుగా మరో 6 అభియోగాలు నమోదు చేశారు. నిందితుడికి మరణశిక్ష విధించాలని కోరనున్నట్లుగా వారు ప్రకటించారు. విచారణలో భాగంగా రాబిన్సన్ తల్లి ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం గతేడాది కాలంలో రాబిన్సన్ రాజకీయంగా వామపక్ష భావజాలం వైపు మొగ్గు చూపుతున్నాడని, స్వలింగ, ట్రాన్స్జెండర్ హక్కులకు మద్దతుదారుడుగా మారాడని ప్రాసిక్యూటర్లు కోర్టుకు తెలిపారు. ఈ క్రమంలో దేశంలో రాజకీయ హింసకు వామపక్ష శక్తులే కారణమని ట్రంప్ తన వాదనల్ని మరింత బలంగా వినిపిస్తూ ఉన్నారు. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching and support Bharatavarsha. Jai Hind, Jai Bharat.